బ్యాక్ స్పేస్ లేదు కదా.
నా పేరు పూనె జితేందర్. మాది సిద్ధపల్లి గ్రామం, భీమగల్ మండలం సిద్ధపల్లి గ్రామం. మా నాన్న ఆర్టీసీ డ్రైవర్ గంగారాం, మా అమ్మ గంగూబాయ్. వాళ్ళకు నేను మొదటి సంతానము. నేను మ్, గత ఇరవై సంవత్సరాల క్రితం ఆర్ఎంపీగా మొదలుపెట్టి డిస్ట్రిక్ట్ ఆర్గనైజ్ సెక్రటరీగా చేస్తున్నాను. మధ్యలో ఒక డిఎస్వైసి క్రికెట్ అని అది ఒక పన్నెండు సంవత్సరాలు క్రికెట్ కెప్టెన్గా ఉన్నాను. తర్వాత మెల్లిగా ఆ యూట్యూబ్ ఆ, షార్ట్ ఫిలిం తీసి అది ఒక నాకు ఉన్న ఇంట్రెస్ట్ ఒక కళల ఆ దాన్ని కూడా చేయడం జరిగింది. ఓన్గా ఛానల్ ఉంది. తర్వాత మీడియా మీడియాలో కూడా ఎంటర్ అయ్యి ప్రస్తుతం మీడియాలో కూడా ఒక స్టాఫర్గా అదవుతున్నాను. ఈ మధ్యనే నాకు ఒక వన్ మంత్ క్రితము హ్యూమన్ రైట్స్ నేషనల్ది డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ ఇవ్వడం జరిగింది. అలాగే బెస్ట్ ఐకాన్ అవార్డు కూడా ఆగస్టు పదిహేను నాడు అందుకోవడం జరిగింది. దాని తర్వాత నా యాక్టివేషన్స్ ఇవి చూసి మా స్టేట్ అధ్యక్షులు మదని గారు నాకు నిన్ననే ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ వెల్ఫేర్ ట్రస్ట్కు నన్ను స్టేట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. ఈ నా అభివృద్ధికి, నా ఎదుగుదలకి సహకరించినట్టు ఫస్ట్ మా తల్లిదండ్రులకు, నా స్నేహితులకు, మా మీడియా మిత్రులకు అందరికీ, అలాగే మా human rights district president Hanif, Vinod వీళ్ళకి, మా స్టేట్ సెక్రటరీ, మా చైర్మన్ గారికి, అలాగే ఈరోజు నాకు మా మీడియా మిత్రులు నాకు ఈ విషయం తెలుసుకొని సన్మానించడం జరిగింది. వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఆ, నిన్న తెలియగానే శివసాయి హాస్పిటల్ వారు, సురక్ష హాస్పిటల్ వారు కూడా సన్మానం చేసిర్రు. మీ అందరి ఆశీస్సులు ఇలాగే ఉండాలని, ఎల్లప్పుడూ ఉంటే ఇంకా ముందుకు వెళ్తానని, నాకు ఇచ్చిన ఈ పదవులు కానీ న్యాయం చేస్తానని, ఆ, మీకైతే ఏదైనా ఆపద ఏదొచ్చినా హ్యూమన్ రైట్స్ నుంచి నేను మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాను. నాకు ఇప్పటివరకు సహకరించిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఇలానే ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. నేను మరియు మీరు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.